ఈరోజు మనం ఆదివాసీ వివేకం గురించి తెలుసుకోబోతున్నాం. భూమికి సూర్యుడికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన, ఒక దివ్యమైన సంబంధాన్ని వివరించే ఒక ఆధ్యాత్మిక గ్రంథమిది. సో పదండి, ఈ రహస్య ప్రపంచంలోకి ఓసారి తొంగిచూద్దాం.
అసలు ఈ మొత్తం విశ్లేషణకు మూలమైన ప్రశ్న ఇదే. విశ్వ సమతుల్యతకు సంబంధించిన రహస్యం ఒక పురాతన సంస్కృతిలో దాగి ఉండొచ్చా? నిజంగానే సాధ్యమా? ఈ గ్రంథం మనల్ని సరిగ్గా ఇదే విషయం గురించి ఆలోచింపజేస్తుంది.
సరే, మొదటగా ఈ గ్రంథంలో చెప్పిన వాళ్ల మూలకథతో మొదలు పెడదాం. చాలా ప్రత్యేకమైనది ఇది. ఎందుకంటే ఆదివాసీల మూలాలు ఈ లోకానికి చెందినవి కావు, వేరే లోకానికి సంబంధించినవని ఈ గ్రంథం చెబుతోంది. రచయిత చెప్పేదాన్ని బట్టి చూస్తే అసలైన ఆదివాసీలు ఈ విశ్వంలోనే వేరే గ్రహం నుంచి వచ్చారట. వాళ్ల శక్తిని సిరియస్ నక్షత్ర వ్యవస్థ ద్వారా తగ్గించుకుని లెమూరియా కాలంలో భూమి మీదకు వచ్చారు. మరి ఎక్కడికొచ్చారు? ఆస్ట్రేలియాకి. ఎందుకంటే ఆ శక్తిని ఇక్కడ భూస్థాపితం చేయడానికే వాళ్లు అవతరించారని ఈ గ్రంథం చెబుతుంది.
అంతేకాదు, ఇంకో అద్భుతమైన విషయమేంటంటే ఆస్ట్రేలియాలోని చెట్లు, జంతువుల గురించి కూడా ఈ గ్రంథం వివరిస్తుంది. చెట్లు దేవుడి మనసులోంచి పుట్టాయని, జంతువులు వేరే విశ్వాల నుంచి వచ్చాయని, అవన్నీ కూడా ఒకదానితో ఒకటి పూర్తి సామరస్యంతో జీవించాయని చెబుతోంది. సరే, ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన కాన్సెప్ట్లోకి వెళ్తున్నాం. అదే దివ్య స్త్రీతత్వం. దీనికి ప్రతీక భూమి. మరి ఈ తత్వం ఎక్కడ మూర్తీభవించింది అంటే ఆదివాసీలోనే.
ఈ గ్రంథం ప్రకారం ఆదివాసీలు ఎక్కువగా వాళ్ల కుడి మెదడును వాడతారట. ఆ కుడి మెదడు వాడకమే వాళ్లని స్త్రీ లక్షణాలతో ముడిపెడుతుంది. అందుకే భూమిమీద ఈ దివ్య స్త్రీతత్వాన్ని మోస్తున్నది వాళ్లేనని ఈ రచన చాలా స్పష్టంగా చెప్తోంది.
మరి ఈ దివ్య స్త్రీశక్తికి కొన్ని ప్రత్యేకమైన గుణాలున్నాయి. అవేంటంటే వివేకం, సృజనాత్మకత, సానుభూతి, కరుణ. అంతేకాదు, వాళ్ల మౌఖిక సంప్రదాయం కూడా, అంటే ఒకరితో ఒకరు పంచుకునే తత్వం దాన్ని ఎంతగానో ప్రోత్సహిస్తోందని కూడా ఈ గ్రంథం వివరిస్తోంది.
సరే, స్త్రీతత్వం గురించి చూసాం కదా, మరి దీన్ని బ్యాలెన్స్ చేసే శక్తి ఏది? అదే దివ్య పురుషతత్వం. ఈ గ్రంథం దీన్ని సూర్యుడితో పోలుస్తుంది. పదండి, ఇప్పుడు దాని గురించి కూడా తెలుసుకుందాం.
చూడండి, ఈ రెండు దివ్య శక్తుల లక్షణాలు చాలా భిన్నంగా ఉంటాయి. ఒకవైపు స్త్రీతత్వం వివేకం, పోషణ, కరుణకు సంబంధించింది. మరోవైపు పురుషతత్వం బలం, ధైర్యం, ఒక క్రమ పద్ధతి, నిర్మాణంతో ముడిపడి ఉంది. కంప్లీట్ ఆపోజిట్ అన్నమాట. మరి ఈ రెండు శక్తులు ఇంత భిన్నంగా ఉన్నవి ఎలా కలుస్తాయి? వాటి మధ్య సమతుల్యత ఎలా వస్తుంది? ఆ ప్రశ్నకు సమాధానమే ఈ గ్రంథం యొక్క అసలైన బోధన.
ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన ముఖ్యమైన విషయమేంటంటే, ఈ రెండు శక్తులను ఏకం చేసినప్పుడే బ్యాలెన్స్ సాధ్యమవుతుంది. రచయిత సిద్ధాంతం ప్రకారం ఆదివాసీలు సూర్యుడి నుంచి పురుషశక్తిని తీసుకుని దాన్ని భూమాత యొక్క స్త్రీశక్తితో కలుపుతారు. అలా కలపడమే అసలైన బ్యాలెన్స్.
రచయిత చెప్పిన ఒకే ఒక్క కీలకమైన సందేశం ఇదే. ఏంటంటే, భూమి స్పర్శను పాదాలతో అనుభూతి చెందుతూ హృదయంలో ప్రేమను నింపుకొని డిడ్జరిడు శబ్దాన్ని వినడమే. అదే ఆదివాసీల యొక్క అసలైన కీలకం.
ఈ కీలకంలో మళ్ళీ మూడు భాగాలున్నాయట. మొదటిది ఆ డిడ్జెరిడూ శబ్దం. అది పురుష, స్త్రీ తత్వాలను బ్యాలెన్స్ చేస్తుంది. ఇక దీనికి సంబంధించిన రంగు ఆకుపచ్చ.
ఓకే, ఇప్పటిదాకా మనం సిద్ధాంతాల గురించి, కాన్సెప్ట్స్ గురించి చూశాం కదా. మరి దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? ఇప్పుడు ఈ గ్రంథంలో చెప్పిన కొన్ని ప్రాక్టికల్ ఎక్సర్సైజెస్ వైపు వెళదాం. మొదటి వ్యాయామం. ఇది ఒక రకమైన ధ్యానం లాంటిది. ఇందులో ఏం చేయాలంటే, ముందుగా ఒక ప్రశాంతమైన చోట కూర్చుని భూమితో కనెక్ట్ అయ్యామని భావించాలి. ఆ తర్వాత ఆస్ట్రేలియా ప్రకృతిని, అక్కడి పెద్దలను మనసులో ఊహించుకుని వాళ్లను కలిసి మనకు అవసరమైన జ్ఞానాన్ని పంచుకోమని అడగాలి. అంతే. ఇక రెండవ వ్యాయామం. ఇది మనలో ఉండే పురుష, స్త్రీ శక్తులను బ్యాలెన్స్ చేసుకోవడం మీద ఫోకస్ చేస్తుంది. దీనికోసం ఎండలో నిలబడి భూమి స్పర్శను ఫీలవుతూ మనలో ఉన్న రెండు రకాల శక్తులను గుర్తించాలి. అంటే మన బలం, మన వివేకం, వాటన్నింటినీ. ఆ తర్వాత వాటిని సమతుల్యం చేయమని సూర్యుడిని, భూమిని మనస్సులో కోరుకోవాలి. అసలు ఈ అభ్యాసాల వల్ల ఏం జరుగుతుంది? వాటి లక్ష్యమేంటి? రచయిత చెప్పేదేంటంటే, ఇవి మనకి శాంతిని, భద్రతను, ఇంకా ఈ విశ్వంతో మనం ఒక్కటే అనే భావనను కలిగిస్తాయి. మన కుడి, ఎడమ మెదళ్లు పూర్తి సమతుల్యతలో ఉన్నప్పుడు అప్పుడు ఈ అద్భుతమైన అనుభూతి కలుగుతుందట. సరే, ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మనం ఇప్పటిదాకా విన్న ఈ పురాతన వివేకం మన నేటి ఆధునిక జీవితంలో, ఈ హడావడిలో సమతుల్యతను కనుగొనడానికి మనకు ఎలా సహాయపడగలదు? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.